Welcome to CLUETODAY news. Vikarabad జిల్లా పరిగి తహసీల్దార్పై ఫిర్యాదులు పర్వం. ఒకరి భూమి మరొకరికి రిజిస్ట్రేషన్ చేయటం, రికార్డు చూడకుండా రిజిస్ట్రేషన్లు చేయటం అవినీతి అక్రమాల ఆరోపణలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన పరిగి తహసీల్దార్ కార్యాలయం. పరిగి తహసీల్దార్పై చర్యలకు రెవెన్యూ అధికారులు సిద్ధం. ఏ ఏ మండలాలలో పరిగి తహసీల్దార్గా విధులు నిర్వహించాడో పూర్తిగా రిపోర్టు సిద్ధం చేస్తున్న రెవెన్యూ ఉన్నతాధికారులు.
మా తాతగారి భూమి, మా నాన్న పేరు మీద ఉన్న భూమిని ఈ ఆనందరావు గారు వేరే వాళ్ళ పేరు మీద చేశాడు అన్నమాట. మేము అబ్జెక్షన్ పెట్టంగా ఇది చేయంగా మేము సక్సెషన్ కట్టినాం, అన్ని చేసినాం. కట్టంగా మాది రిజెక్ట్ చేసేసి వాళ్ళ పేరు మీద ఇది చేసినాం మనం. మేము ఎన్నో ఇది చేసిన గిట్ట ఆయన ఇది చేయకుండా ఇది చేస్తున్నాడు అనమాట. మొత్తం పైన చేసి ఇక్కడ మన నాకు తెలియదు మీ వారసులు గారు అది అంటే మొత్తం ఎవిడెన్స్ మొత్తం ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
రేషన్ కార్డు కాడికి వెళ్ళి మొత్తం అంతా మొత్తం పేపర్స్ మొత్తం అంతా పాస్బుక్లు మొత్తం మా నాన్న పేరు మీద మొత్తం ఉన్నాయి.
ఆధార్ కార్డు. ఉమ్.
ఎవిడెన్స్ ఉండడానికి గిట్ట చేసిండు ఈయన ఆనందరావు గారు.
ఉమ్. ఉమ్. ఈ సంవత్సరంలో.
సంవత్సరం 2023లో
ఉమ్.
ఇది అనమాట.
ఉమ్.
మేము బాగానే సిపిఎం సిపిఐ వాళ్ళతో బాగా ధర్నాలు అవి చేసాము, ఇది చేసాము.
ఉమ్.
కలెక్టర్ సార్ గారికి ఇటు ఇది చేసాము, ఇచ్చినాము.
ఉమ్. ఉమ్.
చేయంగా గిట్ట ఆయన ఇది చేసిండు అన్నమాట.
ఉమ్.
మేము పెట్టిన అది డెత్ సర్టిఫికెట్ తీసుకొని వాళ్ళకి చేసి ఇచ్చిండు.
ఉమ్.
వాళ్ళ దగ్గర ఏం ప్రూఫ్లు లేవు, ఏమీ లేవు.
ఏమీ లేవు.
ఏమైనా ఉంటే తీసుకొచ్చి ఇది చేయమను.
ఉమ్.
ఏమన్నా ఉంటే గిట్ట మాకు ఇది లేదు.
మేము మాకు అట్లేం లేదు, ఏమన్నా ఉంటే తీసుకొచ్చి ఇది చేయమను.
ఏమంటారమ్మా, ఏం చెప్తారు కలెక్టర్కి, ఏం చెప్తారు మీరు?
కలెక్టర్కు మాకు న్యాయం చేయాలని చెప్తున్నా నేను.
ఉమ్. ఆనందరావు చేసిన.
మాకు కూడా పిల్లలు ఉన్నారు, ఇది ఉన్నారు. ఆనందరావు చేసిన తప్పుకు మేము ఇది పడుతున్నాం.
ఉమ్.
మస్తు పైసలు ఖర్చు పెట్టుకున్నాం, మస్తు
చాలా
ఎవరు ఆనందరావు? ఎవరు ఆనందరావు ఎవరు?
మాటలు కట్టినాం. ఆనందరావు పరిగి ఎంఆర్ఓ చేస్తున్నాడు.
పరిగిలో ఎంఆర్ఓ చేస్తున్నాడు
ఉమ్.
మస్తు తిరిగి మస్తు కష్టపడి మేము బుక్కులు చేసుకొని అన్ని చేసుకున్నాక మాకు ఇట్లా చేసిండు.
దుద్యాల మండలంలో గౌరారం
ఉమ్.
ఇట్లా చేసిండు.
విలేజ్.
ఉమ్.
మేము పెట్టిన దాంట్లోకి వెళ్ళి డెత్ సర్టిఫికెట్ తీసుకొని వాళ్ళకి చేసి ఇచ్చిండు.
ఉమ్.
వాళ్ళని తీసుకురమ్మనాలి మరి.
మీరు పెట్టిన డాక్యుమెంట్ కింద తీసుకుని.
అది డాక్యుమెంట్ మా డాక్యుమెంటే మొత్తం
మా డాక్యుమెంట్స్ మొత్తం మా తీసుకున్నాం.
ఉమ్.
మా దాంట్లోకి వెళ్ళి తీసుకొని చేసిండు చూడు ఆయన.
ఉమ్.
అలాది ఉంటే తీసుకొని రమ్మనుండి.
ఉమ్. ఎందుకు అట్లా చేసి అన్ని ఏం కూడా?
ఇక ఎందుకు అట్లా చేసిండే ఇక
మీ డబ్బులు తిని చేసిండు, ఇంకేం చేసిండు సార్?
ఉమ్. ఉమ్.
అట్లా చేసిండు.
మరి చివరికి మీరు ఏమని చెప్తారు మీరు ఆంధ్రాకు ఏమంటున్నారు మరి? మీకు ఏం కావాలి?
ఆనందరావుకు మాది మాకు కావాలని అంటున్నాం అంతే.
ఉమ్. ఏమైనా యాక్షన్ తీసుకోవాలా ఆంధ్ర మీద, ఆంధ్ర ఎంఆర్ఓ మీద?
ఈ 20 సస్పెండ్ చేసి పడారు.
ఇటువంటి వాళ్ళని మరి ఇక ఇట్లా పేదవాళ్ళను చూసి ఇది చేయాలి కానీ ఎవరిది వాళ్ళకు చేయాలి.
ఉమ్.
పేదోళ్ళు అనేది ధనికులు అనేది లేదు.
ఉమ్.
అందరికీ న్యాయం ఉండాలి.
ఎవరి న్యాయం వాళ్ళకి న్యాయం ఉండాలి. అది ఇక వాళ్ళకే ఎవరి డబ్బులు ఇస్తే వాళ్ళకే చేసిస్తామంటే అందరు ఇస్తారు అట్లా కూడా.
ఉమ్. అవు.
ఇక ఎవరికంటే వాళ్ళకి చేసేయాలంటే కూడా ఇది లేకుంటది కదా.
అవును. సరే.